అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి ఆడబిడ్డ నిధి పథకం ఉంది కదండి, మనకి tdpmanifestoలో అయితే ఈ పథకాన్ని మనకి చెప్పడం అయితే జరిగిందండి. ముఖ్యంగా వచ్చేసి ఎలక్షన్స్ టైంలో గవర్నమెంట్ అయితే సూపర్ 6 లో భాగంగా ఈ పథకాన్ని మన ముందుకైతే తీసుకొచ్చింది. సో ఈ పథకంలో భాగంగానే మనకి ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ ని ప్రవేశపెడుతున్నారు కదండి. 2024-25 గాను ఇంచుమించు మనకి మార్చి 31 వరకు కూడా ఇదే బడ్జెట్ అయితే అమల్లో ఉంటుంది. ఈ బడ్జెట్ లో ఇచ్చిన పథకాలనే మనకి మార్చి 31 వరకు కూడా అమలు అయితే చేస్తారు. సో ఈ బడ్జెట్ లో అయితే మనకి ఆడబిడ్డ నిధికి సంబంధించిన బడ్జెట్ ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి ఆడబిడ్డ నిధి పథకం అయితే అమలు ఎప్పుడు జరుగుతుందా అని చాలా మంది అయితే ఈగర్లీ అయితే వెయిట్ అయితే చేస్తున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి సందిగ్ధతను అయితే గవర్నమెంట్ అయితే మనకి క్లియరెన్స్ ఇచ్చింది. ఈ బడ్జెట్ లో ఈ పథకం కోసం ప్రవేశపెట్టడాన్ని బట్టి ఈ పథకం అయితే నెక్స్ట్ అమల్లోకి వస్తుందని చెప్పేసి మనకి తెలియజేయడానికి అయితే సిద్ధంగా ఉందండి గవర్నమెంట్. ఎందుకంటే మనకి ఇదివరకు పసుపు కుంకుమ పథకం కింద అయితే లాస్ట్ గా 2019కి ముందు 2014 టు 2019లో అయితే పసుపు కుంకుమ పథకం కింద మనకి మహిళలకి, డ్వాక్రా మహిళలకి జనవరిన సంక్రాంతి టైంలో అయితే మనకి 2000 రూపాయలు చొప్పున గవర్నమెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో అలాగే ఇప్పుడు కూడా ప్రతి మహిళకి కూడా సంక్రాంతికి కానుకగా ఇచ్చినట్టుగా, అలాగే ప్రతి మహిళలకి తోబుట్టుకి ఆడబిడ్డ నిధిగా ఇచ్చినట్టుగా ఉండే విధంగా మనకి సంక్రాంతికి అయితే ప్లాన్ చేస్తున్నారండి. సో ఈ పథకం ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి కూడా డ్వాక్రా మహిళలకి, ముఖ్యంగా మన ఎస్హెచ్జి గ్రూపుల తరఫున డ్వాక్రా మహిళలకి సిఆర్పీలు, యానిమేటర్లు అయితే వాళ్ళందరికీ కూడా ఆన్లైన్ అయితే చేస్తున్నారండి. దేనికి చేస్తున్నారు అంటే ఓన్లీ బ్యాంక్ అకౌంట్లు NPCI లింక్ అయిందా లేదా, అసలు డీటెయిల్స్ వీళ్ళు ఇక్కడే ఉంటున్నారా లేదా అనేది క్లియరెన్స్ మాట, తంబు కూడా వేస్తాం కాబట్టి సో అన్ని కూడా యాక్టివ్ లోకి అయితే తీసుకొస్తున్నారు వాళ్ళు. దీన్ని బట్టి పథకంకి ఇవ్వడానికి చాలా సులువయ్యే అవకాశం ఉందనే ఉద్దేశంతో గవర్నమెంట్ ప్రస్తుతానికి సర్వేని అయితే చేపట్టింది. అయితే మనకి ఇప్పుడు ఆడబిడ్డ నిధి అనేది సంక్రాంతి కానుకగా ఆడబిడ్డ నిధిని అయితే గవర్నమెంట్ అయితే అందించే యోచనలో ఉందండి. అందుకే ఈ బిల్లులో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అయితే చాలా మంది NPCI లింక్ కోసం కంగారు పడుతున్నారు. ఈ పథకం అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అలాగే ఆర్థికంగా వెనుకబడిన తరగతుల వారు, ఈబీసీ వారికి కూడా ఈ పథకాన్ని అయితే అందించాలని గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుందండి. సో వీరందరికీ కూడా ముఖ్యంగా NPCI లింక్ కోసం ఆలోచిస్తున్నారు. 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసున్న మహిళలకి పథకం కాబట్టి NPCI లింక్ మేము ఓన్ గా చేసుకోవచ్చా అని చాలా మంది అడుగుతున్నారు. మీరు ఓన్ గా చేసుకోవడానికి లింక్ అయితే చేయరండి. ఇది చాలా చిన్న మాట, ఒకసారి మీరు క్లియర్ గా వినండి. NPCI లింక్ అనేది మనం ఓన్ గా చేసుకోవడానికి ఉండదు. మనం పెట్టుకునేది ఓన్లీ రిక్వెస్ట్ మాత్రమే. మనం రిక్వెస్ట్ పెడితే దాన్ని మనకి UIDAI అంటే ఆధార్ సైట్ వాళ్ళు బ్యాంక్ కి పంపిస్తారు. బ్యాంక్ నుంచి మళ్ళీ అది NPCI కి రిక్వెస్ట్ వెళ్తుంది. సో మన అకౌంట్ యాక్టివ్ లో లేకపోతే మాత్రం ఇది క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది. మనం ఏమనుకుంటామంటే చేసేసాం కదా, మనకి మెసేజ్ వచ్చింది కదా అని అనుకుంటాము. సో మనం చేసేసాం కదా అని అనుకోవడం వల్ల మనకి మళ్ళీ పథకాలు పోయే అవకాశం ఉంటుంది. సో చాలా మట్టుకి మీ అకౌంట్ యాక్టివ్ లో ఉన్న మీకు ఎటువంటి లోన్స్ లేకపోయినా మీరు ఓన్ గా చేసుకోవడానికి ఇబ్బంది పడతారండి. సో అకౌంట్ యాక్టివ్ లో ఉన్న వాళ్ళు, అలాగే రీసెంట్ గా అకౌంట్ తీసుకున్న వాళ్ళు అయితే ఓన్ గా చేసుకున్న మనకి అయ్యే అవకాశం ఉంటుంది. కానీ పాత అకౌంట్ వాళ్ళ మదర్స్ కి వాళ్ళకి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి. ఎందుకంటే వాళ్ళు అకౌంట్స్ యూజ్ చేయడం వల్ల, యూజ్ చేయకపోవడం వల్ల ఇన్యాక్టివ్ లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళకి అనవసరంగా మీరు NPCI link చేసినా అవ్వదు, అవ్వకపోవడం వల్ల వాళ్ళు మళ్ళీ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో 90% కుదిరితే బ్యాంక్ వెళ్ళి చేయించుకోవడానికి అయితే ట్రై అయితే చేయండి. ఇది నా సలహా మాత్రమే. కొంతమందికి సక్సెస్ కూడా అవుతుంది, 90% సక్సెస్ ఛాన్స్ తక్కువ. సో 90% అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఇంకా ఏమైనా ఈ పథకం కోసం డౌట్స్ ఉంటే కనుక మీరు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయొచ్చు. ఇది ముఖ్యంగా చదువుకునే ఆడపిల్లలకైతే రాదండి, ఎందుకంటే డిగ్రీ వాళ్ళకి ఆల్రెడీ ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన, విద్యా దీవెన ఉంది కాబట్టి. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thanks for watching.